సో హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వీడియో తీయడానికి కారణం ఏంటంటే, సో నేనైతే first of all YouTube start చేసి 1 మంత్ అవుతుంది అనమాట. ఈ 1 మంత్లో నేను చేసిన mistakes చెప్తా అనమాట ఈ వీడియోలో. సో mistakes అయితే చేసిన, అంటే అవి తెలియక చేసిన అనమాట. సో మీరు కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇలాంటి mistakes అయితే చేయకండి. ఆల్రెడీ చేసిన వాళ్ళు కూడా ఒకవేళ ఈ వీడియో చూస్తే mistakes అయితే చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే, నేను ఫుల్ వీడియోస్ అయితే నా ఓన్ కంటెంట్, నా ఒరిజినల్ కంటెంట్ అయితే పెట్టినా అనమాట. కాకపోతే షార్ట్స్ అనేవి నేను రీయూజ్డ్ పెట్టినా అనమాట. అంటే వేరే వాళ్ళు పెట్టినాయి, అవి వైరల్ అయినాయి, నేను పెట్టినా అనమాట. అలాంటివి మీరు కూడా పెట్టకండి. సో రీయూజ్డ్ పడుతుంది అనమాట దానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది అయితే మనీ కోసం అయితే కాదు, కానీ యూట్యూబ్ నుండి పైసలు వస్తాయని నాకు తర్వాత తెలిసింది. అలాగే ఇంకోటి ఏంటంటే, నేను యూట్యూబ్ చేసే ముందు, నా మ్యారేజ్ కాకముందైనా నేను టిక్టాక్లో కానీ ఇన్స్టాలో కానీ రీల్స్ బాగా చేసేదాన్ని. సో నేను చేసే రీల్స్ ఇవన్నీ చూసి చాలామంది నన్ను ఎంకరేజ్ చేసిర్రు అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చెయ్యి, అందులో నుండి మనీ కూడా వస్తాయి మంది చెప్పిర్రు అనమాట. అంటే నేను ఇప్పుడు కూడా స్టార్ట్ చేసింది మనీ కోసం అయితే ఏం కాదు. నాకు తెలిసిన కొన్ని టిప్స్, నాకు తెలిసిన ప్రెగ్నెన్సీ గురించి అయినా, దేని గురించి అయినా, హెయిర్ స్టైల్ అయినా, ఫేస్ ప్యాక్ అయినా, చిన్నపిల్లల గురించి అయినా, హెల్త్ గురించి అయినా, నాకు తెలిసినవి, అంటే నేను డైలీ చేసే రొటీన్ కూడా ఏమంటారు మీకు నా వల్ల కొద్దిగా మీకు తెలియాలనేసి నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. సో నేను చేసిన mistakes ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రీయూజ్డ్ అనమాట. రీయూజ్డ్ చెప్పిన కదా, రీయూజ్డ్ పెట్టొద్దు. మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేస్తే మాత్రం అట్లా చేయకండి. నేను చేసింది మాత్రం ఇదొక్కటే అన్నమాట. సో నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సో వీడియో చూసినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్తుంది. సో ఇంకోటి ఏంటంటే, అందరూ నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇప్పటి నుండి అయితే నా ఒరిజినల్ కంటెంట్, నా ఓన్ కంటెంట్, షార్ట్స్ అయినా ఫుల్ వీడియో అయినా అన్నీ నేను చేసే ప్రతి ఒక్క పని అయితే మీతో షేర్ చేసుకుంటాను అనమాట ఇవాళ నుండి. సో ఓకేనా, అందరికీ నన్నైతే సపోర్ట్ చేయండి. బాయ్ అందరికీ, ఓకేనా, బాయ్.